Hi friends, welcome to Moksha mummy and more channel. ఈరోజు మనం కోరుమామిడిలో పాపమ్మ తల్లి గుడి దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఈయన ఈవీవి సత్యనారాయణ డైరెక్టర్ గారు. సో ఇప్పుడు ఈయన గుడి ద- ఈయన విగ్రహం దగ్గరగా గుడి ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గుడి దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ దగ్గరగానే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తాను మీకు గుడి. ఇది ఫ్రెండ్స్ గుడి. ఇది గుడి ఫ్రెండ్స్, కోరికలు తీర్చే పాపమ్మ తల్లి గుడి. ఈ ఫుల్ వీడియో మీకు కావాలంటే నా ఛానల్లోనే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఒకసారి చూసి నా ఛానల్ని please like, share and subscribe to our my channel friends. Thank you so much friends.